సెంట్రల్ గవర్నమెంట్ నిన్న ఎఫ్డిఐలు అంటే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. భారతదేశంతో సరిహద్దులు కల ఇతర దేశాలు ఎవరైనా సరే ఆ కంపెనీస్, ఆ దేశాల నుంచి కంపెనీస్ భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలి అంటే అది గవర్నమెంట్ పర్మిషన్తోనే పెట్టాలి. ఇప్పటి వరకు ఈ రూల్ అనేది పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశాలకు మాత్రమే ఉంది. ఇప్పుడు ఇండియా చుట్టుపక్కల ఉన్న దేశాలన్నిటికీ అప్లై అవుద్ది. ఇండియాకి సరిహద్దులతో ఉన్న దేశాలన్నిటికీ అప్లై అవుద్ది అనమాట, ముఖ్యంగా చైనాకి. అసలు ఈ అంశం ఎందుకు వచ్చింది గవర్నమెంట్ దృష్టిలోకి? ఎందుకు చైనాని కట్టడి చేయాలని, చైనా యొక్క చైనా కంపెనీల యొక్క ఎఫ్డిఐలు కట్టడి చేయాలని ఇండియా అనుకుంటుంది? గత నెలలో China People's Bank of China H D F C బ్యాంక్లో తను పెట్టుబడుల వాటాను పెంచింది. అదేవిధంగా ఇండియాలో ఉన్న రకరకాల బిజినెసెస్లో చైనా చొరబాటు చేయాలని చూస్తుంది. ఆల్రెడీ చాలా బిజినెస్లో చైనా ఉంది. ఓలాలో చైనా ఉంది, పేటిఎంలో చాలా చైనా ఉంది, చాలా వెంచర్ క్యాపిటల్ ఫండ్స్లో కూడా చైనా రెడీగా ఉందన్నమాట. అయితే కోవిడ్ నైన్టీన్ దృష్ట్యా కంపెనీలు దివాళా తీసే పరిస్థితికి వచ్చినప్పుడు కొన్ని కంపెనీలు చైనా ఎక్కువ పెట్టుబడితో ఆ కంపెనీ మొత్తాన్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తుందని చెప్పి గవర్నమెంట్కి అనుమానం వచ్చిందనమాట. ఇవన్నీ మొదట్లోనే కట్టుదిట్టం చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుంది. నిన్న గవర్నమెంట్ తీసుకున్న ఈ కీలక నిర్ణయం అనేది ఇప్పుడు కోవిడ్ నైన్టీన్ సందర్భంగా ప్రతికూల పరిస్థితిలో విదేశీ సంస్థలు, ప్రత్యేకించి చైనా కంపెనీస్ మన దేశంలో నేరుగా ఇన్వెస్ట్ చేయటాన్ని నియంత్రిస్తున్నాం అన్నమాట. ఇలా నియంత్రిస్తూ కేంద్రం ఎఫ్డిఐ పాలసీని సవరించింది. దీంతో భారతదేశంతో మన భారతదేశంతో సరిహద్దు పంచుకునే దేశాల్లోని కంపెనీస్ మన దేశంలో ఇన్వెస్ట్ చేయాలంటే ముందుగా మన ప్రభుత్వం అనుమతి తీసుకోవడం తప్పనిసరి. ముందుగా మన ప్రభుత్వం అనుమతి తీసుకోవడం తప్పనిసరి అనమాట. ఇక్కడ మనం గమనించాల్సిన అంశాలు ఒకటి ఉందన్నమాట. ఎఫ్డిఐ అనేది రెండు విధాలుగా భారతదేశంలోకి అనుమతించబడుతుంది. ఒకటి ఆటోమేటిక్ రూట్, రెండోది గవర్నమెంట్ రూట్. ఆటోమేటిక్ రూట్లో గవర్నమెంట్ ప్రయర్ అప్రూవల్ లేకుండా, గవర్నమెంట్ కానీ ఆర్బీఐ కానీ ఎలాంటి ప్రయర్ ముందస్తు అప్రూవల్ లేకుండా వచ్చేయచ్చు. అదే ప్రభుత్వం గవర్నమెంట్ రూట్ అయితే, అంటే గవర్నమెంట్ మార్గం ద్వారా అయితే గవర్నమెంట్ ప్రయర్ అప్రూవల్ తప్పనిసరి అన్నమాట. సో ఇప్పుడు భారతదేశంతో సరిహద్దున్న దేశాలు ఆటోమేటిక్గా ఎవరు కూడా ఆ కంపెనీస్ పెట్టుబడులు పెట్టడానికి లేదు. అండ్ ఇక్కడ మనం గమనించాల్సిన అంశం, ఇండియాలో ఎఫ్డిఐకి సంబంధించి ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఫస్ట్ ఇది చూద్దాం. Department for promotion of industry and internal trade.
Department for Promotion of Industry and Internal Trade, దీన్ని డిపిఐఐటి అంటాం. బాగా గుర్తుపెట్టుకోండి, Department for Promotion of Industry and Internal Trade. యాక్చువల్గా జనవరి టూ థౌజండ్ నైన్టీన్కి ముందు దీన్ని డిఐపిపి అనేవాళ్ళం, Department for Industrial Policy and Promotion. January two thousand నైన్టీన్లో దీని పేరు మార్చారు. జనవరి టూ థౌజండ్ నైన్టీన్లో డిఐపిపి పేరు మార్చి Department for Promotion of Industry and Internal Trade అంటే డిపిఐఐటిగా చేశారనమాట. ఈ డిపిఐఐటి అనేది భారతదేశంలో ఓవరాల్గా ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేయటంలో, అంతకు మించి ట్రేడ్ ప్రమోట్ చేయటంలో, అంతకు మించి ఎఫ్డిఐస్ ఎఫ్డిఐస్ ఏ విధంగా అలో చేయాలి, ఈ పాలసీస్ అన్నీ కూడా ఇప్పుడు డిపిఐఐటి చూస్తుంది. అంటే Department for Promotion of Industry and Internal Trade అనమాట. సో ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ రెండు మూడు అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఈ ఫారెన్ పాలసీకి సంబంధించి, ఈ ఫారెన్ ట్రేడ్ పాలసీకి సంబంధించి మనకు కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒకటి F I P B, Foreign Investment Promotion Board, రెండోది డిపిఐఐటి, మూడోది Cabinet Committee on Economic Affairs. ఎవరెవరు ఏ ఏ పాత్ర పోషిస్తున్నారో ఒకసారి చూడాలి. సో ఇవి చూసే ముందు మనం ఫస్ట్ ఎఫ్డిఐకి ఎఫ్పిఐకి తేడా ఏంటి, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్కి ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్కి తేడా ఏంటో ఒకసారి చూసుకోవాలి. సో ఎఫ్డిఐ నుంచి వస్తే ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ అంటే ఇతర దేశంలో కంపెనీలు పది శాతం కన్నా తక్కువ మన దేశం కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తే, మన దేశ కంపెనీ ఇన్వెస్ట్మెంట్లో పది శాతం కన్నా తక్కువ చేస్తే దాన్ని ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఎఫ్పిఐ ఎఫ్పిఐ అంటే పది శాతం కన్నా తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటే, ఎఫ్డిఐ అంటే పది శాతం కన్నా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటే. రెండు వేల పద్నాలుగులో అరవింద్ మాయారాం కమిటీ, టూ థౌజండ్ ఫోర్టీన్లో అరవింద్ మాయారాం అనే కమిటీ వేసినప్పుడు ఆ కమిటీ డెఫినేషన్ సజెస్ట్ చేస్తుంది అనమాట. ఎఫ్డిఐకి ఎఫ్పిఐకి తేడా ఒకసారి డెఫినేషన్ చూడండి. Foreign investment of ten percent more than ten percent, foreign investment of ten percent or more, పది శాతం కానీ పది శాతం కన్నా ఎక్కువగానే ఉంటే దాన్ని ఎఫ్డిఐ అంటారు. అదే పది శాతం కన్నా తక్కువ ఉంటే దాన్ని ఎఫ్పిఐ అంటారు. ఎవరు రికమెండ్ చేస్తారు దీన్ని? పది శాతం కానీ పది శాతం కానీ పైన ఉంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని, పది శాతం కన్నా తక్కువ ఉంటే ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ అని దీన్ని దీన్ని రికమెండ్ చేసింది రెండు వేల పద్నాలుగులో అరవింద్ మాయారాం కమిటీ అనే కమిటీ దీన్ని రికమెండ్ చేసింది అనమాట. సో రెండే అంశాలు, ఇండియాలో అన్ని అన్ని రంగాల్లో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోట్ చేయరు, అన్ని రంగాల్లో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్మిషన్ లేదు. ఏడు రంగాల్లో కంప్లీట్గా ఎఫ్డిఐ ప్రొహిబిట్ చేశారు. ఇండియాలో ఏడు రంగాల్లో పూర్తి స్థాయిలో ఎఫ్డిఐ ప్రొహిబిట్ చేశారు. అవి ఏ ఏ రంగాల్లో ఒకసారి చూద్దాం.
లాటరీ బిజినెస్ ఒకటి, lottery business including government private lotteries, online lotteries. ఒకటి lottery business including government private lotteries, online lotteries. రెండోది gambling and betting, gambling and betting including casinos, అంటే జూదం వీటిలో gambling and betting including casinos. తర్వాత చిట్ ఫండ్స్, చిట్ ఫండ్ ఇండస్ట్రీలో కూడా ఎఫ్డిఐస్ లేవు. నిధి కంపెనీ, నిధి కంపెనీ. తర్వాత trading in transferable development rights, trading in T D Rs, trading in transferable development rights దానిలో కూడా లేదు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో construction of farm houses, real estate business or construction of farm houses. అంతకు మించి అటామిక్ ఎనర్జీ, అంతకు మించి అటామిక్ ఎనర్జీలో, సో అటామిక్ ఎనర్జీలో కూడా లేదనమాట. సో ఫైనల్గా మనం చూస్తే manufacturing of cigarettes, cigars, tobacco, tobacco substitutes. Railway operation సంబంధించి కూడా ఎఫ్డిఐస్ ఇప్పటి వరకు అనుమతి లేదు. ఇక్కడ మనం గవర్నమెంట్ రూట్లో ఎఫ్డిఐ సంగతి ఒకసారి చూద్దాం. గవర్నమెంట్ రూట్లో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే first F I P B, foreign investment promotion board file వీళ్ళకి వెళ్తుంది. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ అనమాట. తర్వాత D P I I T, department for promotion of industry and internal trade, ఇది మినిస్ట్రీ ఆఫ్ కామర్స్. నెక్స్ట్ వీళ్ళకి వెళ్తుంది. ఫస్ట్ ఏమో F I P B, foreign investment promotion board, అక్కడి నుంచి D P I I T, department for promotion of industry and internal trade. F I P B ఏమో మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్, డిపిఐఐటి ఏమో మినిస్ట్రీ ఆఫ్ కామర్స్. అక్కడి నుంచి ఫైలు కన్సర్న్ మినిస్ట్రీకి వెళ్తుంది. ఏ మినిస్ట్రీకి సంబంధించిన ఎఫ్డిఐ అయితే వాళ్ళకి. For example ministry of civil aviation అనుకోండి, పౌర విమానయాన శాఖ అనుకోండి, అక్కడికి వెళ్తుంది అనమాట. సో ఇక్కడ వాళ్ళు అప్రూవ్ ఇవ్వాలి ఆ మినిస్ట్రీ. అక్కడి నుంచి for example Pakistan, Bangladesh companies నుంచి వచ్చిందనుకోండి, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కూడా ఇవ్వాలి అప్రూవల్. పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ వస్తే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కూడా అప్రూవల్ ఇవ్వాలి. అక్కడి నుంచి ఇక్కడ ఆర్బీఐ కూడా అప్రూవల్ ఇవ్వాలి. ఆర్బీఐ ఎందుకంటే ఈ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా ఫెమా చట్టానికి వ్యతిరేకంగా ఉన్నాయా ఇలాంటివన్నీ అనమాట. ఫెమా చట్టం అంటే foreign exchange management act. So పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఫిఫ్టీ బిలియన్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్స్ పైన అయితే ఆ ఇన్వెస్ట్మెంట్స్ యాభై బిలియన్ రూపీస్, డాలర్స్ కాదు ఇక్కడ, ఫిఫ్టీ బిలియన్ రూపీస్ కన్నా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ అంటే అది క్యాబినెట్ కమిటీ ఆన్ ఎకనామిక్ అఫైర్స్కి వెళ్తుంది, C C E A, cabinet committee on economic affairs. So ఇది ప్రస్తుతానికి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం. సో చైనా కంపెనీస్ నుంచి ఇండియాకి ఆటోమేటిక్ రూట్లో సడన్గా ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా, ఎందుకంటే కోవిడ్ నైన్టీన్ని దృష్ట్యా చైనా కంపెనీలు పుంజుకోవడానికి ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ చేసేసి మొత్తం డబ్బులు తీసుకొచ్చి, ఎందుకంటే చాలా దేశాలు ఇప్పుడు చైనాని రానివ్వట్లేదు, ఇండియాకి తీసుకొచ్చి ఇండియాలో పెట్టుబడి పెట్టేసేసి ఇండియాని ఇండియన్ బిజినెస్ని, ఇండియన్ కంపెనీస్ని నాశనం చేయడానికి ట్రై చేయకుండా గవర్నమెంట్ ప్రొటెక్షన్గా ఒక వాల్ని నిర్మించింది అనమాట, ఒక గోడ నిర్మించింది. సడన్గా రాకుండా, దూకేసి రాకుండా ఈ గోడ ఆగు, గవర్నమెంట్ ముందు దాన్ని పరిశీలించి అది జెన్యూన్ అనిపిస్తేనే. ఆల్రెడీ హెచ్డిఎఫ్సి బ్యాంక్లో People's Bank of China investments పెంచేస్తుంది. ఇంకా చాలా చోట్ల చైనా వాళ్ళు రావాలని ట్రై చేస్తున్నారు. కాబట్టి ఇండియా ఈ చర్యను తీసుకుంది. డిస్క్రిప్షన్లో ఈ వీడియో అయిన తర్వాత డిస్క్రిప్షన్లో మొత్తం నేను చెప్పిన దానికి సంబంధించి ఇంగ్లీష్లో నోట్స్ ఒకటి పెడుతున్నాను. అందరూ కూడా వీడియో విన్న తర్వాత ఈ నోట్స్ డౌన్లోడ్ చేసుకుని రెగ్యులర్గా నోట్స్ చూస్తూ ఉంటే కనుక మీకు స్లోగా నేనేం చెప్పానో కనెక్ట్ అవుతూ ఉంటుంది.